రుద్రవరం మండలం ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు doctor Amarnath Reddy, doctor Gayatri seasonal వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం నాడు వారు మాట్లాడుతూ, తుఫాను ప్రభావం వలన అకాల వర్షాలు పడి గ్రామాలలో మురికి నీరు చేరి నీటిలో దోమలు ప్రమాదకరమైన ప్రభావం చూపే అవకాశం ఉంది కనుక దోమకాటు వలన జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి పరిసర ప్రాంతాలలో నీటిని నిల్వ ఉంచకుండా చూసుకోవాలని, గ్రామ ప్రజలు తప్పనిసరిగా దోమతెరలు వాడాలన్నారు. ఒకవేళ దోమకాటు వలన ఒకటి రెండు రోజులు జ్వరం ఉండి వాంతులు విరేచనాలు కలిగినట్లయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోకి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకొని తగిన మందులు వాడాలని ఆలమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, డాక్టర్ గాయత్రి పాల్గొన్నారు.
గాయత్రి అండ్ సార్ పేరు డాక్టర్ అమర్నాథ్ రెడ్డి. ఇక్కడ ఇద్దరము పిహెచ్సి మెడికల్ ఆఫీసర్లము. ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే, ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా పడడం వల్ల ఆ, జ్వరాలు, వాంతులు, మోషన్స్ ఇట్లాంటివి సా చాలా సమస్యలు రావడం రావడానికి ఆస్కారం ఉంది. మీరు మీరు మీ ఇల్లు, మీ పరిశుభ్రమైన మీ ఇంటి పక్కన ప- పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకొని, ముఖ్యంగా దోమలు ఆ, వల్ల కలిగే జబ్బుల నుండి మీరు బా దానివల్ల వచ్చే జబ్బులకు మీరు రా- దూరంగా ఉండి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. ప్లస్ మీకు ఏమన్నా ఫీవర్స్ అంటే ఒక రెండు రోజులు అట్లా ఉంటే ఖచ్చితంగా వచ్చి పిహెచ్సికి వచ్చి మీరు తగిన టెస్టులు చేయించుకొని, ఆ, మందులు ఆ, మందులు ఇప్పించుకొని, ఎక్కువ అంటే రోగం ప్రభావం ఎక్కువ లేకుండా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని చూసుకోవాలని మేము చెప్తున్నామండి. ఇక్కడ పిహెచ్సిలో జరగాల్సిన టెస్టులు అంటే మనకు ఆ, dengue, malaria dengue malaria ఆ, టైఫాయిడ్ టెస్టులన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. మీకు ఏమన్నా ఫీవర్ ఉంటే వెంటనే వచ్చి ఇక్కడికి మా దగ్గర వచ్చి చూపించుకోవాలని కోరుతున్నాను.